HCU వద్ద ఏబీవీపీ విద్యార్థులు నిరసన చేపట్టారు. యూనివర్సిటీకి సంబంధించిన ప్రధాన ద్వారంతో పాటు సెంట్రల్ యూనివర్సిటీ లోపల కూడా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయగా లోపలికి వెళ్లేందుకు ఏబీవీపీ విద్యార్థులు ప్రయత్నించారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని నినాదాలు చేశారు. ఇప్పటికే యూనివర్సిటీకి సంబంధించిన భూములను ప్రభుత్వం వేలం వేసే ప్రయత్నం చేస్తోందంటూ వర్సిటీకి చెందిన విద్యార్థులు, సిబ్బంది పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. గత రాత్రి విద్యార్థుల ఆందోళనతో ఉద్రిక్త పరిస్థితి నెలకొనడంతో పోలీసులు వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించి సొంత పూచీకత్తుపై విడుదల చేశారు. దీంతో HCU దగ్గర భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
వ్యతిరేకంగా విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. యూనివర్సిటీలో ఇది రోజు రోజు హైదరాబాద్ సెంట్రల్.